మా దగ్గర ఏమి మంత్రదండం లేదు, తెలివితేటలతోనే పరిపాలించాలని. ట్యాక్సులు వసూలు చేయడం, ట్యాక్సులు పెంచడం సంపద సృష్టి అంటే, లేకపోతే గుంతలు పూడ్చలేని కూడా తేల్చి చెప్పేశాడు ఆయన, క్లియర్ గా చెప్పాడు ఆయన. ఈ విధంగా మీరందరూ అంగీకరించి ఆ ట్యాక్స్ అంటూ వేయకపోతే, టోల్ ట్యాక్స్ వేయకపోతే రోడ్లు గుంతలు కింద ఏం పూడ్చలేము, రోడ్లు బాగు చేయలేము. వాళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు ఇచ్చిన హామీ ఏంటి, నినాదం ఏంటి? బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, అంతే కదా. ఇప్పుడు బాబు షూరిటీ బాదుడు గ్యారంటీ. ఏ రంగం తీసు, ఏ విభాగం తీసుకోండి, ఎవరి మీద బాదుడు గ్యారంటీ. ఇసుక గురించి వీళ్ళు చేసినంత రాద్ధాంతం ఎవడు చేయలేడు. ఆ రోజు 6.5 యూనిట్లు ఇసుక లారీ 16,000కి వినియోగదారుడు. ఇవాళ ఉచిత ఇసుక అని పేరు పెట్టి చంద్రబాబు ఇసుక సరఫరాలు 26,000 28,000 నడుస్తుంది. ఈనాడు లాంటి పత్రికల్లోనే ఎంత దుర్మార్గంగా వాళ్ళు దోచుకున్నారో వాళ్ళ పత్రికలోనే రాస్తారు. అడ్డు అదుపు లేని దోపిడీ వాళ్ళ అయినా సరే అది ఉచిత ఇసుక ఇస్తున్నాము, మేము అద్భుతమైన పాలసీ ప్రవేశపెట్టామని చెప్పి పచ్చిగా మాట్లాడుతూ ఉంటే ఏం ఎలా అర్థంలో తెలియదు. ఆహా ఓహో అని ఉన్నారు. పెద్ద పాలసీ వాళ్ళ గ్రామాల్లోకి వెళ్ళి అడిగితే తెలుస్తుంది భవన నిర్మాణ కార్మికులు పడుతున్న ఇబ్బందులు ఏంటో, నిర్మాణాలు ఎలాగా, కన్స్ట్రక్షన్ కాస్ట్ ఏ విధంగా పెరిగిపోయిందో తెలుస్తుంది. దీంతో పాటు ఇంకా లిక్కర్ అయితే చెప్పర్లే, ఒక్కొక్క ఊర్లో కనీసం 7-8 బెల్ట్ షాపులు నడుస్తుంది వాళ్ళ మినిమం. బహిరంగంగా వేలం పాటలు పెట్టి బహిరంగంగా ఎవరు లిక్కర్ షాపులు నడపాలనేది అక్కడున్న పార్టీ నాయకులే నిర్ణయిస్తారు. ఇంకా కొన్ని ప్రాంతాల్లో అయితే ఒక అడుగుకేసి షాపులు రెగ్యులర్ షాపులాగా అప్లై చేసి ధరలు తగ్గిస్తామన్నారు. ఎక్కడ ఒక్క బ్రాండ్ ధర తీసుకొచ్చిన కొత్త బ్రాండ్లన్నీ ఇతర రాష్ట్రాలతో పోలిస్తే అధిక ధరలకి ఇక్కడ. ఇంకా లిక్కర్ షాపులు తెరిచే వేళలో మూసే వేళని ఏం లేదు, 24 గంటలు అందుబాటులో ఉండే పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో కనబడుతుంది. అట్రా ఫ్లాప్ అయిపోయింది వాళ్ళ హామీ అనేది. ఇవాళ ఎవరైతే పాపం ఆ మద్యం ప్రియులు ఉంటారో వాళ్ళకి అటు లిక్కరు శాండ్ మొత్తం దొరికిన దగ్గర దొరికినట్టుగా దోచుకునే కార్యక్రమంలోని నిమగ్నం అయిపోయారు. అంతకుముందు ఏం చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేక నిత్యావసర వస్తువుల ధరలు పోతే ప్రచారం చేసేవాడు చంద్రబాబు. ఇవాళ ఉల్లిపాయల దగ్గర నుంచి వంట నూనె దాకా ధరలన్నీ అడ్డగోలుగా పెరిగిపోయి 30% మినిమం నుంచి 70%, 80% సామాన్యుడు ఎవడు కొనలేడు, తినలేడనేది కనబడుతుంది. ఇది కూడా పాపం చంద్రబాబు నాయుడు గారి సర్కారు విజయమే అని అనుకుంటున్నాం. ఎందుకంటే ఏది జరిగినా వాళ్ళ ఖాతాలోనే వేసుకుంటారు కాబట్టి ఈ ధరల పెరుగుదల ఖచ్చితంగా వాళ్ళ ఖాతాలోనే వేసి తీరాలని మేము భావిస్తాం. రాష్ట్రానికి ఉన్న అప్పులు 14 లక్షల కోట్లు, రాష్ట్రం శ్రీలంక అయిపోయిందని మాట్లాడి పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. కానీ అసెంబ్లీలో 6,46,000 కోట్ల అప్పులు మాత్రమే ఉన్నాయని తేల్చి బడ్జెట్ ప్రవేశపెట్టడంతో దాంట్లో ఇదంతా కూడా ప్రస్ఫుటం బయట. దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే ఉన్నదాన్ని లేనట్టుగా, లేని దాన్ని ఉన్నట్టుగా చూడడంలో ఇంకా ఆయన మించిన సిద్ధహస్తుడు లేడనేది అర్థమైంది. ఒక పక్క 14 లక్షల కోట్ల అప్పులని చెప్పి విపరీతంగా ప్రచారం చేసి ఏదో మొత్తం ఈ రాష్ట్రం దివాళా తీస్తుందన్నట్టుగా మాట్లాడి అధికారంలోకి వచ్చిన 5 నెలల కాలంలో 50,000 కోట్ల రూపాయలు అప్పు చేసి ఘనత చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే దక్కుతుంది. ఇంకా ఎన్నికల ముందు ఒక పెద్ద అబద్ధాన్ని ప్రచారం చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ భయంకరంగా ప్రచారం. పవన్ కళ్యాణ్ గారు అయితే ఎక్కడికి వెళ్ళినా చాలా ఆవేశంతో 30,000 మంది అమ్మాయిలు మిస్ అయిపోయారు ఈ రాష్ట్రంలో, నాకు కేంద్ర నిఘా వర్గాలు చెప్తున్నాయి, ఈ అమ్మాయిలందరూ మిస్ అయిపోవడంతో ఈ మిస్ అయిపోయిన వ్యవహారంలో వాలంటీర్లు కూడా సమాచారం అందించడం వల్ల ఇంత జరుగుతోందని పెద్ద ఎత్తున మాట్లాడుతారు. ఆయనతో పాటు చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు, మొత్తం అందరూ కూడా అమ్మాయిలు 30,000 మంది మిస్ అయిపోయారు, ఏదో ఒక రాష్ట్రంలో ఒక అరాచకం ప్రబలబోతున్నట్టుగా ప్రచారం. అసెంబ్లీలో ఇవాళ వాళ్ళ ఇచ్చిన సమాధానం చూస్తే కేవలం 46 మాత్రమే హ్యూమన్ ట్రాఫికింగ్ లో మిస్ అయ్యారట్టుగా అంకెలు చెప్పారు. దానికి సంబంధించి 33 కేసులు నమోదు చేసినట్టుగా కూడా వాళ్లే చెప్పారు. దాంతో ఇది పచ్చి అబద్ధం, 30,000 మంది అమ్మాయిలు మిస్ అయిపోయారు, వాళ్ళని కనుగొనలేకపోయింది రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పింది పచ్చి అబద్ధం అని అసెంబ్లీ సాక్షిగా నిగ్గు తేలింది. ఇంకొక అబద్ధాన్ని ఎన్నికల ముందు ప్రచారం చేశారు. ఈ రాష్ట్రంలో భవనాలన్నిటికీ రంగులు మార్చేస్తున్నారు, వైఎస్ఆర్ పార్టీ రంగులు వేసుకోవడానికి 3,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడని ఆ రోజు ఈ ప్రభుత్వం మీద చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారం గానీ అంతకుముందు ఆయన ప్రచారంలో గానీ మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు 2,300 కోట్ల రూపాయలు రంగుల కోసం ఖర్చు పెట్టాడని మాట్లాడారు. కానీ ఇవాళ అదే పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా డిప్యూటీ సీఎం గా ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఆ రిప్లై ప్రకారం కేవలం రంగులు వేయడానికి, రంగులు తీయడానికి కలిపి 101 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారని చెప్పి ఆయన అసెంబ్లీకి ఇవాళ సమాధానం. అంటే రంగులకి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారనేది కూడా పచ్చి అబద్ధం అని ఆ రోజు ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు గాని ఆయన భాగస్వాములు గాని చేసిందంతా కూడా అబద్ధపు ప్రచారం అని కూడా తేలిపోయింది. ఇంకా ఋషికొండ, విశాఖపట్నం ఋషికొండలో ప్రభుత్వ భవనాలు నిర్మాణం చేస్తూ ఉంటే ఒక ఐకానిక్ భవనాలు లాంటివి ఉండాలి అనే ఉద్దేశంతో టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా నిర్మాణం చేస్తే అవేదో జగన్మోహన్ రెడ్డి గారు సొంతానికి నిర్మాణం చేసుకున్నట్టుగా ప్రచారం చేసి ఏదో ప్యాలెస్లు నిర్మాణం చేసుకుంటున్నారని పచ్చి అబద్ధాలని వండి వార్చారు. దీనికి అనుమతులు లేవని, ఎలాంటి అనుమతులు రాలేదని, అయినా సరే అడ్డగోలుగా నిర్మాణాలు చేశారని, పర్యావరణ అనుమతులు లేవని, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అడ్డుకుందని రకరకాలుగా రకరకాలుగా వాళ్ళ అబద్ధాలు చెప్పడం, కొన్ని పత్రికలు రాయడం. ఫైనల్ గా అసెంబ్లీలో ఇప్పుడు ఒక ప్రశ్నకి సమాధానం చెబుతూ ఋషికొండలో నిర్మాణం చేసిన భవనాలకి అనుమతులు అన్ని ఉన్నాయని చెప్పి సంబంధిత మంత్రి గారే స్వయంగా ప్రకటించారు అసెంబ్లీలో. సో ఇది కూడా పచ్చి అబద్ధం అని అర్థమైపోయింది.